నమస్తే friends, welcome back to wonders of Nandu. ఈరోజు మన వీడియోలో మన రాయలసీమ స్పెషల్ అయిన ఎండు మాంసం కర్రీ చేసి చూపించబోతున్నానండి. అంటే వట్టి తునకల కర్రీ. మా సైడు ఈ వట్టి తునకల కర్రీ చాలా ఫేమస్. ఓన్లీ వట్టి తునకలే కాకుండా ఇందులో వంకాయలు వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే గోరుచిక్కుడుకాయలు కూడా వేసుకొని వండుకోవచ్చు. మేము ఎక్కువగా సంగట్లేకి తింటాము ఈ కర్రీ, చాలా బాగుంటుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను ముందుగా హాఫ్ కిలో ఎండు మాంసం తీసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకున్నానండి. తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసి ఉప్పు పసుపు వేసి 6 విజిల్స్ రానిచ్చుకున్నానండి. ముక్కలు అనేవి మనం నానబెట్టుకోవడం వల్ల మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు దీనిలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఎండు కొబ్బరి మిక్సీలో వేస్తే సరిగా మెదగదని ఇలా కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని నేను హాఫ్ కిలో ఎండు మాంసంకి 1.5 స్పూన్ ధనియా పౌడర్, 2 స్పూన్స్ కారపొడి, ముందుగా దంచి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 6-7 వెల్లుల్లి రెబ్బలేసి గ్రైండ్ చేసుకొని ఈ మసాలాని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. అవి వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనం కర్రీ తినేటప్పుడు బాగుంటుంది. ఆనియన్స్ నోటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఇవి వేగిన తర్వాత ఇందులో 2 టమోటాలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమోటా ముక్కలు పైన స్కిన్ మెత్తబడేంత వరకు వేయించుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోండి. ఇందులో మసాలాను వేయించుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం డ్రైగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోండి. కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను, చూసుకొని వేసుకోవాలండి. మనం ముందుగా ఉడికించేటప్పుడే ఉప్పు పసుపు వేసుకుంటున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి ఉప్పు. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎండు మాంసం ముక్కలను వేసి ఒకసారి బాగా కలుపుకొని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ మసాలాలో ఈ ముక్కలు ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోండి.
అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈరోజు మా లంచ్ వచ్చేసి వేడి వేడి సంగటి, ఈ కర్రీ వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. Thanks for watching friends. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.